అండి.
పావకే నెక్స్ట్ కదా.
నేనైతే ఈరోజు అయితే ఊరు వెళ్తున్నానండి. డ్యూటీకి అయితే వెళ్ళలేదు నేను. మా తోటికోడలు గారి ఇంటికి వెళ్తున్నానండి. వాళ్ళు రమ్మని ఫోన్ చేశారు మా బావగారు, మా అక్క. వెళ్తున్నానండి. ఇదిగో మా అబ్బాయి, నేను, మా చిన్న పాప, మొత్తం ముగ్గురు వెళ్తున్నామండి.
నేను నన్ను ఒక్కదాన్ని వదిలేశారండి.
మా మేనకోడలు ఒక్కతే ఉంటుందండి ఇంటి దగ్గర. ఈరోజు తణుకు వెళ్ళాలండి. తణుకు దగ్గర అయితే చివటమండి, చిన్న గ్రామం. చూసారా ఫ్రెండ్స్ మరి ఇదిగో మా చిన్న పాప, నేను, మా బాబు బండి మీద వెళ్తున్నామండి. చూసారా?
నేను మాత్రం ఆటో వేస్తాను.
హాయ్ చెప్పు ఫ్రెండ్స్, హాయ్ చెప్తుందండి.
హాయ్.
చూసారా? అదిగో నా కొడుకు అయితే ఫుల్ సపోర్ట్ అండి నాకు.
హాయ్ ఫ్రెండ్స్, నన్ను ఒక్కదాన్ని వదిలేశారు వీళ్ళ ఇంటి దగ్గర.
మరి నువ్వు రాకూడదు కదా, అందుకనే మరి. సరే చూసారా ఫ్రెండ్స్, మరి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను మా అక్కని, మా బావగారిని, మా బావగారు పిల్లల్ని మొత్తం అందరినీ చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే మరి బయలుదేరుతున్నానండి, ఉంటాను. చెప్పాను కదా మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నానని. ఇగో వచ్చేసానండి, మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను నేను. ఇదిగోండి మా అక్క వాళ్ళ ఇల్లు మీకు చూపిస్తాను చూడండి. ఇగో చూసారా? అదిగో ఇదిగోండి మా అక్క అండి, మా అక్క అండి.
పాఠాలు ఇద్దరు చూడు.
ఇగో మా బావగారు అండి, మా బావగారు, మా అక్క, తర్వాత మా అక్క వాళ్ళ వాళ్ళ ఇల్లు అండి మొత్తం అంతానే. చూసారా? ఇది ఒక రూమ్ అండి. ఇందులో పెద్ద బాబు ఉంటాడు, పెద్ద బాబు ఉంటాడండి ఇందులోని.
నీకు ఇద్దరు పిల్లలా? పాప బాబు ఇద్దరు ఇద్దరు పిల్లలా?
చూసారా? అక్క హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
దానికి ఇప్పుడు 3 నెలలు ఫ్రీ అంట. ఎవరు కనపడుతున్నారని హాయ్. ఎవరు కనపడతలేదు.
ఇదిగోండి మా కోడలు. చూసారా? మా కోడలండి.
ఎవరు కనపడుతున్నారా?
ఇగో వంట చేసిందండి, భోజనానికి తీసుకొచ్చేసింది.
ఏంటి చెప్పనమ్మా? వీడియో తీస్తుంది, వీడియో పెడుతుంది వీడియో.
ఇదిగో బిర్యానీ చేసింది, ఇదిగో మటన్ కర్రీ చేసిందండి. భోజనానికి ప్రిపేర్ చేసేస్తుంది మా కోడలు. చూసారా? చూపిస్తాను చూడండి. ఇదిగోండి కిచెన్ రూమ్ అండి. ఇది మొత్తం కిచెన్ రూము. ఇక్కడైతే చాలా బాగుంటుందండి. మరి ఇదిగో మా చిన్నబాబు రూమ్ చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది ఒక రూమ్ అండి. చూసారా ఎలా ఉందో? బాగుంది కదా ఫ్రెండ్స్, మరి చాలా బాగుంది కదా, చాలా బాగుంటుందండి. మా అత్తవారి ఇల్లు, మా అత్తారి ఇల్లు అని ఊరండి ఇది. చూసారా? బయట అయితే పక్కనంతా చేయాలండి మొత్తం అంతని. ఇది ఖాళీ, మొత్తం ఓపెన్ ప్లేస్.
ఇదిగోండి, ఈ పక్క పక్కన మొత్తం అన్ని చేలండి, చేలు కొట్టిన ఇల్లులు మొత్తం అంతా బాగుంటాయి, చక్కగానే అనుకూలంగా ఉంటాయి. ఇదిగో మా అక్క చూసారా, మొక్కలు వెరైటీ వెరైటీ మొక్కలన్నీ మా అక్క దగ్గరే ఉంటాయి. ఇదిగో గుంటకర్రలా కూడా పెంచుతుందండి డబ్బులు వేసి. ఇదిగో ఇదో రకం ఐటమ్ అండి. ఇదిగో పుదీనా వేసింది. ఇదిగో ఎల్లో కనకాంబరాలు. ఇవ్వండి మొత్తం అంతా చూసారా మరి ఎలా ఉందో చూసారా. ఇదిగో పక్కన ఇవన్నీ వీళ్ళండి మొత్తం అంతా. ఇది వీధి చూసారా, ఇదండి. ఇటు కూడా ఉన్నాయండి మొక్కలు. మరి చూసారా ఫ్రెండ్స్, మరి మా అక్క వాళ్ళ ఇల్లుకి వచ్చానని చెప్పాను కదా, మా బావని చూపించాను, మా అక్కని చూపించాను. ఇదండి మరి చూసారా. ఇంకా మా పిల్లలు వస్తారు, భోజనం ప్రిపేర్ చేసేస్తుందండి. హాయ్ చెప్పమ్మా. ఇక మా కోడలు, చిన్న కోడలండి, చాలా మంచిది. అసలు ఇద్దరు పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి. మా చిన్న బాబు అయితే పనికి వెళ్ళిపోయాడు. చూసారా ఫ్రెండ్స్, మరి చాలా బాగుంది కదా క్యూట్గా మా కోడలండి. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్. చూసారా మరి పొద్దున్న ఊరు వెళ్ళాను కదండి, ఊరు వెళ్ళాను. మా అక్క వాళ్ళ మా తోటకోడలు గారు ఇల్లు చూపించాను, మా అక్క మా బావగారిని చూపించాను, మా కోడల్ని చూపించానండి, మా అక్క వాళ్ళ హౌస్ మొత్తం చూపించాను. చూసారా మరి ఇంటికైతే వచ్చేసానండి. చూసారా ఫ్రెండ్స్, మరి నేను పెట్టిన మేము చూపించిన హౌస్ మా అక్క మా ఫ్యామిలీ మీకు నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియోలతో ముందుకెళ్ళాలని మరొక వీడియోతో రేపు పొద్దున్న కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.